ధ్యాన మిత్రులకు, ఆత్మ బంధువులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. పత్రీజీ గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ స్థాపితము జరిగింది మొట్టమొదటి జిల్లా కర్నూలు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పత్రీజీ గారు కేవలము ఒక ఎనిమిది మంది తొమ్మిది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క మూమెంట్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. సో మనకి కర్నూలులో ఉన్న పిరమిడ్ నైన్టీన్ నైన్టీలో స్టార్ట్ అయింది బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం. పిరమిడ్ అన్ని పిరమిడ్లకు తల్లి బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం. Is the first pyramid in all pyramids. So అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత కర్నూలు జిల్లాలో చెప్పుకోదలసింది ఇంకొకటి ఉంది. పత్రీజీ గారి గురువు సదానంద యోగి, ఆయన ఆశ్రమం కూడా కర్నూలు జిల్లాలోనే ఉంది. మహాద్భుతమైనటువంటి ప్లేసెస్ అవి రెండు. గురువు గుగురువు ఇద్దరు కలిపి ఉన్నటువంటి ప్లేస్ ఒకే చోట ఉంది. అద్భుతంగా మరి ఈ యొక్క మూమెంట్ ఇంకొక ప్లేస్ ఉంది. ఈ రెండిటిని అంటే పత్రి సార్ ఎంబడి తిరుగుతూ ఈ యొక్క ధ్యాన యజ్ఞాలు మనకి నైన్టీన్ నైన్టీ నైన్లో స్టార్ట్ అయ్యాయి. దానికి మరి ఎంతో సహకారాన్ని ఇస్తూ మరి పత్రీజీ గారు వెంట ఉన్నటువంటి ఒకే ఒక మాస్టర్ చంద్రశేఖర్ శర్మ గారు. Is the first pyramid Sevadal member. సంఘాలలో ఆయన సమాధి ఉంది. సంఘాల పిరమిడ్లో ఆయన సమాధి ఉంది. మరి ఆ పిరమిడ్ అందరికీ ఆదర్శం. చంద్రశేఖర్ ఒక యోగి, నేను చూశాను ఆయనని. ఒక యోగి పత్తి సార్ చెప్పాడు అంటే ఒక యోగి ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ గారు. సంఘాలకి మహా మనకి మంత్రాలయం దగ్గరలో ఉంది సంఘాల పిరమిడ్. అద్భుతంగా అక్కడ పిరమిడ్ ఉంది. అట్లే ఆయన సమాధి కూడా అక్కడే ఉంది. ఆయన మరి దేహత్యాగం రోజు కొన్ని వేల మంది అక్కడికి వచ్చి ఆ రోజు ఆయనకు నివాళులు అర్పించారు. ఈరోజు సేవ చేసే ప్రతి ఒక్కరూ చూడాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రశేఖర్ శర్మ గారు మాత్రమే. సో అద్భుతం. తొంభై తొమ్మిదిలో ధ్యాన యజ్ఞాలు స్టార్ట్ చేశారు. ధ్యాన యజ్ఞాల్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు ఫోన్లు లేవు, ఈ ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు. ఇంటింటికి వెళ్ళి బియ్యము భిక్షము తీసుకొని కట్టెలు పట్టుకొని ఆటోలు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి ఒక్కొక్కరు పని చేశారు. ఆ మాస్టర్స్ అందరికీ గట్టిగా ధన్యవాదాలు. సంఘాల పిరమిడ్ మాస్టర్స్.
అద్భుతంగా వర్క్ చేశారు. ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి, డబ్బులు వస్తున్నాయి, పత్తిగడితో బాట వేశారు. ఏమీ లేనప్పుడు, ఏమీ తెలియనప్పుడు, అసలు యజ్ఞం ఎలా చెయ్యాలో తెలియనప్పుడు రెక్కల కష్టంతో యజ్ఞం జరిగింది. మూడు సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై, తర్వాత ఇరవై ఒకటి. మరి అంత గొప్ప కృషి అటువంటి అక్కడ మా మాస్టర్ దానికి అంతా కూడా నాయకుడు ఎవరయ్యా అంటే చంద్రశేఖర్ శర్మ గారు. వీళ్ళందరూ నడిపించినటువంటి నాయకుడు ఎవరయ్యా అంటే చంద్రశేఖర్ శర్మ గారు. మొట్టమొదటిగా మనం అక్కడనే కృతజ్ఞత చెప్పుకోవాలి. సో తర్వాత ప్రతి వారికి భోజనం అద్భుతంగా పెట్టాలి, ఎంత తీయగా పెట్టాలి. అసలు బేతంచెర్ల పిరమిడ్, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పోతే భోజనము ఆయన పెట్ట వస్తే ఖచ్చితంగా మంచి తినిపోవాలి. పత్రి సార్కి ఎలాగైతే భోజనం పెడతారో వచ్చిన ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి అక్కడ అలాగే భోజనం పెడతారు. ప్రతి ఒక్కరిని ఒక పత్రిజీలాగా చూస్తారు వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రం. తరువాత జగన్నాథ గట్టు, పత్తిగా చెప్పారు ఇది మోక్ష గట్టు అని. నేను ఎన్లైట్మెంట్ అయింది అక్కడే, అది గొప్ప క్షేత్రం, అది కూడా చూడాలి అందరూ. సో ఇంకా చాలా మాస్టర్స్ ఉన్నాయి టాప్ టెన్లో. మరి ఎమ్మిగనూరు పిరమిడ్, ఎమ్మిగనూరు పిరమిడ్ ఒకటి ఉంది, ఆదోని పిరమిడ్ ఒకటి ఉంది. మరి చక్కగా మరి ఈ పిరమిడ్లన్నీ కూడా ఫస్ట్ ఫైవ్ పిరమిడ్స్లో అన్ని పిరమిడ్లే. కాబట్టి పిరమిడ్ పిఎస్ఎస్ మూమెంట్కి మొట్టమొదటిగా బలాన్ని చేకూర్చింది కర్నూలు జిల్లా. తర్వాత అక్కడి నుంచే ధ్యాన రాయలసీమ మొదలైంది. ధ్యాన రాయలసీమ తర్వాత ధ్యాన ఆంధ్రప్రదేశ్, తర్వాత ధ్యాన భారత్, ఇప్పుడు నెక్స్ట్ ధ్యాన జగత్. ఈ జగత్తు ఈరోజు అందరము భాగస్వాములైనాం. మరి ఈరోజు కర్నూలు జిల్లాలో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం సంఘాల పిరమిడ్లో జూన్ ఒకటి, రెండు, మూడవ తారీఖు చంద్రశేఖర్ శర్మ గారి ఆరాధనా దినోత్సవాలు జరుగుతాయి. ఆయన ఒక పిరమిడ్ మాస్టర్, పత్తి గారు చెప్పారు, అయ్యా పిరమిడ్ మాస్టర్ ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ అని సార్ చెప్పారు. First pyramid master. ఇంకో మాట కూడా చెప్పారు పత్తి సారు, పిరమిడ్ సేవాదల్ చక్రవర్తి ఎవరే అంటే చంద్రశేఖర్ శర్మ అన్నారు. ఇంకో మాట చెప్పారు, సంఘాల పిరమిడ్ అనేది సేవాదల్కి హెడ్ క్వార్టర్. పత్తి గారు నాకు ఆ నాలుగు విషయాలు పత్తి గారు చెప్పినప్పుడు నేను చోలుతో నేను విన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే చంద్రశేఖర్ శర్మ గారి యొక్క జీవిత చరిత్రను తీసుకొని టైప్ చేసి ఒక బుక్ రావాలి నెక్స్ట్.
ఒక బుక్ సంఘాల నుంచి మీరే బాధ్యత, ఖచ్చితంగా అనుభవాలు తీసుకొచ్చి నెక్స్ట్ ఇయర్కి ఒక బుక్ రావాలి చంద్రశేఖర్ శర్మ గారి. సో అట్లాగే మరి అద్భుతంగా నంద్యాల జిల్లాలో అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. వైదేహి మేడం గారు మొట్టమొదటి మొదలుపెట్టారు, ఆత్మకూరు వైదేహి మేడం గారు అద్భుతంగా మరి జిల్లాలో కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఇంటింటికి తిరిగి ధ్యానం చెప్పారు, ఆటోలెక్కి బస్సులెక్కి మొగలు సహాయం లేకుండానే. మరి ఈరోజు అందరూ వచ్చారు. మరి పిరమిడ్స్ చాలామంది ఉన్నారు, మరి అందరికీ తెలుసు. మరి చాలా పిరమిడ్స్ ఉన్నాయి కర్నూలులో, కానీ చెప్పుకోదగ్గ పిరమిడ్స్ అవి మాత్రమే. మరి ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఈజీ కడుతున్నాం. మరి ఏమీ లేని రోజుల్లో త్యాగాలు చేసి ఆస్తులు అమ్మి మొదలు ఇల్లు కట్ అన్ని పిరమిడ్లు కట్టారు. మరి పెళ్ళిలాగా బిడ్డ పెళ్ళి ఎలాగైతే చేస్తారో అలాగే మరి ఆస్తులు అమ్మి పిరమిడ్ కట్టారు. అలాంటి త్యాగం చేసిన మాస్టర్స్ మరి రాయలసీమలో ఉన్నారు. మరి వాళ్ళందరికీ మనం ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం.